Hello everyone, welcome to our channel. చిరుధాన్యాల్లో ఒకటైన కొర్రలతో రైస్ని యూస్ చేయకుండా ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుందాము. ఈ మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల వరకు కొర్రల్ని వేసుకుందాము. కొర్రలు వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత నిండుగా వాటర్ పోసుకొని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకుందాము. వేరొక బౌల్ తీసుకొని ఒక కప్ వరకు మినపప్పుని తీసుకుందాము. మినపప్పును కూడా వాటర్ వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నిండుగా వాటర్ వేసుకొని మినపప్పును కూడా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక చిన్న బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు అటుకులను వేసుకుందాము. వాటర్ వేసుకొని అటుకులను కూడా నానబెట్టుకోవాలి. ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ తర్వాత అన్నీ కూడా చక్కగా నానిపోతాయి కదా. ఇప్పుడు మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పుని గ్రైండ్ చేసేటప్పుడే నానబెట్టుకున్న అటుకులను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అయితే కొర్రలు అనేవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి కొర్రలతో. సో కొర్రల్లో మెయిన్గా కాల్షియం అండ్ ఐరన్ చాలా పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డైజెషన్ అనేది చాలా బాగా అవుతుంది. నెక్స్ట్ పిండి అనేది మనకి ఇక్కడ బాగా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, సో ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మినపప్పు అంతా కూడాను పిండిని ప్రిపేర్ చేసేసుకున్నాము. నెక్స్ట్ కొర్రలను కూడా కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలండి. సో వీటిని కూడా గ్రైండ్ చేసేసుకొని వేసేసుకుందాం. రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఎయిట్ అవర్స్ పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసుకుంటే మార్నింగ్కి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అవుతుంది. సో నార్మల్ ఇడ్లీతో పోల్చితే ఈ ఇడ్లీ కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మొత్తం పిండి అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా ప్లఫీగా ఇడ్లీస్ అనేవి వస్తాయండి. బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీని పెట్టేసుకోవచ్చు. సో ఇడ్లీ బౌల్స్లో మనము ఇడ్లీని వేసుకొని చక్కగా స్టీమ్ చేసేసుకుంటే మనకి చాలా టేస్టీ అండ్ హెల్దీ కొర్రల ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కొర్రలు అనేవి బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తాయండి. అలాగే స్కిన్ అండ్ హెయిర్ కూడా చాలా మంచిది. సో ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా ఇడ్లీ వచ్చేసింది. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.